Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి బాందిని moong crepe sarees అండి. సారీస్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి. You can see the fabric ఎంత సాఫ్ట్ ఉందో. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ఆల్టర్నేటివ్గా వస్తాయండి. అండ్ ఈ శారీస్కి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్లో మనకి ఇలా bandhani design including zari border highlighted with this lotus బూటీ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా బాగుందండి. It's like light parrot గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Excellent colour combination. And ఈ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ జెరీ బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా contrast gold and silver weaving పళ్ళు అండి, బాందిని పళ్ళు including nice tassels. And one more highlight వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా మనకి ఎంత క్లాసీగా ఇచ్చారో. And this is the blouse, saree all over. And unique festival collection అని చెప్పొచ్చు అండి. చాలా బాగుంది. అండ్ డే మొత్తం వేసుకున్న ఏమాత్రం మనకి గుచ్చుకొని ఫ్యాబ్రిక్ అండి.